ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మన పనుల్లో ఎక్కడ ఆటంకం కలగకూడదన్నా, మనం సంతోషంగా ఉండాలన్నా, ముఖ్యంగా మనశ్శాంతిగా ఉండాలన్నా, 4 రూపాయలు కూడాలి అన్నా దీనికి సంబంధించింది ఎంతోమంది గుళ్ళు, గోపురాలు, తీర్థయాత్రలు ఎన్నో మరెన్నో ఎన్నెన్నో చేస్తూ ఉంటారు నాలాంటి వారు. తప్పు లేదు. కానీ చాలామంది తెలివైన వాళ్ళు కొన్ని మాటలు చెప్తూ ఉంటారు. ఏమంటే, మీరు చేసే మీ నిత్య జీవితంలో దైనందిన జీవితంతో పాటు ఒక్క శనివారం రోజు నల్ల రొట్టె తయారు చేసి ఓ కుక్కకి పెట్టండి, మహా అద్భుతం. కుక్క అంటే సాక్షాత్తు కాలభైరవుడే, అందులో ఎలాంటి సందేహం వలదు. అంత పెద్ద కాశీ పట్టణానికి వెళ్ళినా ఫస్ట్ కాలభైరవుణ్ణి దర్శనం చేసుకున్న తర్వాతే కాశీలో ఉన్న శివాలయంకి వెళ్ళమని శాస్త్రం చెప్పబడింది. ఈ పృథివీ భూమండలంలో ఫస్ట్ మొట్టమొదటగా ఏర్పడింది ఆ కాశీ పట్టణం. ఆ కాశీ పట్టణం అంటే మహాశివుడికి అంత ఇష్టం. అంత పెద్ద కాశీ పట్టణంలో కూడా కాలభైరవుడిని దర్శనం చేసుకున్న తర్వాతే శివుడి దగ్గరికి వెళ్ళాలి. అంటే ఆ సాక్షాత్తు కాలభైరవుడు అంటే ఆ కుక్కే. మన ఇంట్లో కుక్క కానీ బయట ఉన్న కుక్క కానీ ఏదైనా పర్వాలేదు, ఒక్క శనివారం నాడు నల్లని రొట్టె తయారు చేసి ఓ కుక్కకి పెట్టండి, మీకున్న దరిద్రం మొత్తం పోయినట్టే. అలాగే మీరు వెళుతూ ఉన్నప్పుడు ముఖ్యమైన పనుల మీద పావురాలకు కానీ, పక్షులకు కానీ, పిట్లకు కానీ రకరకాల ధాన్యాలు వాటికి ఆహారంగా వేయండి. మీ స్తోమత కందిపప్పు వేయచ్చు, పల్లీలు వేయచ్చు, తెల్ల శనగలు, నల్ల శనగలు, పెసలు ఏమైనా వేయచ్చు. మీ చేతిగుండా కాస్త పిట్లకు ఆహారం వేయడమే చాలా గొప్ప విషయం. అలాగే ఎక్కడైనా చీమల పుట్టలు ఉన్నాయి మనుషులు తిరగని ప్లేసుల్లో, దానికి కాస్త రవ్వ కాస్త పంచదార కలిపి ఆ చీమల పుట్టల్లో కాస్త ఆహారంగా వేయండి, మహా అద్భుతం. ముఖ్యంగా రానున్న ఈ ఎండాకాలంలో మీరు ఓ చిన్నపాటి బౌల్లో పక్షులకు ఆహారంగా వాటర్ పెట్టండి, మహా అద్భుతం. నోరు లేని మూగజీవాలకి మీ చేతులు గుండా ఈ చిన్నపాటి రెమెడీ చేసి చూడండి, మీ ఎదుగుదల కానీ, మీ జాబ్ కానీ, మీ హెల్త్ కానీ, మీరు కానీ ఎంత సంతోషంగా సుభిక్షంగా ఉంటారన్నది మాటల్లో చెప్పలేనంత. కృష్ణార్పణ.